మిత్ర అడుగుతాడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ని, అసలు ఏం జరిగింది సార్, ఏం ప్రాబ్లం అని చెప్పి అనగానే అప్పుడు ఆఫీసర్ అంటారు, 2 ఏళ్ల నుంచి మనీషా కాస్మెటిక్స్ కంపెనీలో ఇక లాభాలు నష్టాలు ప్రతి ఒక్క అకౌంట్ దాంట్లో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి, సో ఏదో జరుగుతుంది అని చెప్పి అనగానే ఇక లక్ష్మి అందుకొని, ఏంటి మనీషా మీ ఆడిటర్కి నువ్వు సరిగ్గా శాలరీ ఇవ్వట్లేదా, సరిగ్గా అకౌంట్స్ సరిగ్గా లేవంటున్నారు కదా వీళ్ళు అని చెప్పి అనగానే అప్పుడు మనీషా అంటుంది, ఏం కాదు నేను అంతా చూసుకుంటున్నాను, అసలు ప్రతి నెల నేను అకౌంట్స్ చెక్ చేస్తున్నాను, ఇలా ఎలా అయిందో తెలియదు మిత్ర నాకు అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు ఇక అక్కడే ఉన్న రాజేశ్వరి ఇదంతా కూడా లక్ష్మి ప్లాన్లా ఉందే అని చెప్పి అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇటు పక్క ఆ ఆఫీసర్స్ అంటారు, చూడండి మనీషా గారు మీరు మాతో పాటు రావాల్సి ఉంటుంది అని చెప్పి అనగానే ఇక లక్ష్మి అంటుంది, ఏంటి ఆఫీసర్ గారు మీరు ఇప్పుడు ఈ మనీషాని మీతో పాటు మీ హెడ్ ఆఫీస్కి తీసుకెళ్తారా ఏంటి అని చెప్పి అనగానే, అవునండి ఇప్పుడు ఈ మనీషా గారు మాతో పాటు ఢిల్లీకి రావాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. లక్ష్మి అంటుంది, అదేంటి సార్ ఇప్పుడు మనీషాని మీతో పాటు ఢిల్లీ తీసుకెళ్తారా అనగానే, అంతే మేడం తప్పదు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి అని ఆఫీసర్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఏదో మనీషాని రేపటి వరకు రేపటిలోపు ఇంట్లో ఉండనివ్వము అని చెప్పి ఛాలెంజ్ చేసినట్టుగా ఇప్పటికిప్పుడు కట్టుబట్టలతో మీతో తీసుకెళ్ళిపోతారా సార్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే మనీషా అలా గుడ్లప్పకిచ్చి చూస్తూ ఉంటుంది. కాస్త కూడా పాపం మనీషాకి టైం ఇవ్వరా సార్, ఇప్పుడే వెళ్ళాలా మీతోని అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక దేవయాని అనుకుంటుంది, అసలు ఈ లక్ష్మి ఇరుక్కుంటుందంటే మనీషా ఇరుక్కుందేంటి అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక ఇటు పక్క మనీషా అయితే సార్ ప్లీజ్ సార్ అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ఇటు లక్ష్మి అంటుంది, పాపం సార్ లక్ష్మి మనీషాకి ఇక్కడ చాలా పనులు ఉంటాయి కదా, మీతో రావాలంటే కష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. మాతో కనుక తను రాలేదనుకోండి అరెస్ట్ చేసి తీసుకురావాలి అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటే మీతో పాటు పోలీసులు కూడా తీసుకొచ్చారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దేవయాని అనుకుంటుంది, కొంపతీసి అసలు మామూలుగా ఈ మనీషా ఇరుక్కుందా లేదంటే లక్ష్మి ఇరికించిందా కావాలని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మిత్ర అంటాడు, సార్ ఇప్పటికిప్పుడు మనీషా మీతో రావాలంటే కొంచెం కష్టం కదా, అంత ప్లాన్డ్ కాదు కదా, సో కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, అంటే ఇప్పటికిప్పుడు రాలేదనుకోండి మనీషా ఈ ఎవిడెన్స్ అన్ని తారుమారు చేయొచ్చు, లేదంటే అమెరికాకు వెళ్ళిపోవచ్చని వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది కదండి అని చెప్పి అంటుంది లక్ష్మి. మిత్ర అంటాడు, లక్ష్మి నువ్వాగు అని చెప్పి ఇక మిత్ర ఇలా అంటాడు ఆఫీసర్తోని, సార్ నాది పూచి, మనీషా ఎక్కడికి వెళ్లకుండా నేను చూసుకుంటాను, ఒక 2 రోజులు టైం ఇవ్వండి అని చెప్పి అనగానే ఇక ఆఫీసర్ లేచి, సరే మిత్ర గారు మీ మీద నమ్మకంతో 2 రోజులు టైం ఇస్తున్నాను, ఈ 2 రోజుల్లో మీరు మనీషాని తీసుకొచ్చి మాకు అప్పచెప్పించాలి, అది మీది పూచి అని చెప్పి చెప్తూ ఉంటారు ఆఫీసర్. మనీషాకి చెమటలు పడుతూ ఉంటాయి. ఇక ఆఫీసర్ సరే అని చెప్పి ఆయన వెళ్ళిపోగానే ఇటు దేవయాని అనుకుంటుంది, మనీషాకి చెమటలు పట్టించేసింది ఈ లక్ష్మి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక ఆఫీసర్స్ వెళ్ళిపోగానే మిత్ర అంటాడు మనీషాతోని, సరైన ఆడిటర్స్ని పెట్టుకోవచ్చు కదా మనీషా, ఇప్పుడు చూడు ఎంత ప్రాబ్లం అయిందో అని చెప్పి అంటాడు. ఇక మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోగానే చెడుపుకురా చెడేవంటే ఇదేనేమో అని చెప్పి జయదేవ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వివేక్ వాళ్ళంతా కూడా వెళ్ళిపోగానే ఇక లక్ష్మి అంటుంది, చావు తప్పి కన్నులు ఒట్టపోయిందా మనీషా అని చెప్పి అనగానే ఇక రాజేశ్వరి కూడా అందుకొని, ఇదిగో అమ్మాయి కొంచెంలో తప్పించుకున్నావు, నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతావు, జాగ్రత్త, ఇప్పుడైతే తప్పించుకున్నావు అని చెప్పి రాజేశ్వరి కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనీషా తన రూమ్కి రాగానే ఇక డ్రెస్సింగ్ టేబుల్ మీద అన్ని కాస్మెటిక్స్ ఉంటాయి. ఇక కోపంగా అన్నిటిని విసిరి కొడుతూ ఉంటే దేవి అని వచ్చి, ఆగు మనీషా, వీటి మీద కోపం చూస్తావేంటి అనగానే, వీటి వల్లే అంటే నాకు అవమానం జరిగింది ఇంట్లో అందరి ముందు అని చెప్పి లక్ష్మి మనీషా అంటూ ఉంటే అప్పుడు దేవి అని అంటుంది, వీటి వల్ల కాదు ఆ లక్ష్మి వల్ల అనగానే, అవునంటీ నైట్కి నైట్ ప్లాన్ చేసి ఆ లక్ష్మియే ఇదిగో మొత్తం అంతా చట్టపరంగా నేను సరిగ్గా లేనని చెప్పి ఇంట్లో అందరి ముందు నన్ను అవమానించింది ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా చిరాగ్గా. దేవ్యాని అంటుంది, ఆ లక్ష్మి మామూలుది కాదు, ఒక్క నైట్లో ఇంత ఇదిగా ఆలోచించి నిన్ను ఇంత ఇదిగా ఇరికిచ్చింది. అసలా అంటే అన్నానంటావు కానీ నీ కంపెనీ అసలు ఏమైనా చూసుకున్నావా? మొత్తం ఫోకస్ అంతా మిత్ర మీద పెట్టావు, ఇక నీ కంపెనీలో ఏం జరుగుతుందనేది ఏమీ పట్టించుకోలేదు. ఇప్పుడు చూడు ఎలా ఇరుక్కుపోయావో. అసలు ఈ 2 రోజులు అని చెప్పి నువ్వు ఢిల్లీ వెళ్ళావంటే ఇంకేం లేదు, అసలు ఒక్కసారి ఈ ఇంటి గడప దాటావంటే ఇంకా ఎంత ఇదిగా ఏమైనా అవ్వచ్చు, లక్ష్మి ఏమైనా చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటే, ఆంటీ లక్ష్మిని నా ముందు పొగడకండి అని చెప్పి మనీషా అంటుంది. నువ్వు 2 రోజులు ఇంట్లో నుంచి బయటకు అడుగుపెట్టు, అసలు నువ్వు అక్కడికి వెళ్తావు, 2 రోజులే పడుతుందో 2 నెలలే పడుతుందో, ఇక 2 నెలల్లో ఇక్కడ ఈ లక్ష్మి ఏం చేస్తుందో ఎవరికి తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది దేవ్యాని. ఇటు మనీషా అంటుంది, ఆల్రెడీ మిత్రకి దొరికిపోయాను, ఇక లేదు ఏదో ఒకటి ఆలోచించాలి, నేను ఇందులో నుంచి బయటపడాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవయాని ఏదో ఒకటి ఆలోచించు, లేదంటే ఇంకేం లేదు, అసలు లక్ష్మి నీతో ఛాలెంజ్ చేసింది కదా, మిత్ర చేత నేను గెంటిస్తానని, అలా చేయించినా చేయించచ్చు అనగానే, అవునాంటీ అసలే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి ఆలోచిస్తాను, అవకాశం ఎటువైపు నుంచి ఎటు వస్తుందో లక్ష్మిని దెబ్బతీస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. పక్క జాను కిచెన్లోకి వచ్చి ఇవాళ ఏం వంట చేయాలి, మామిడికాయ ఉందిగా మామిడికాయ పప్పు చేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. చేతిలోకి మామిడికాయ తీసుకుంటుంది. అప్పుడే వివేక్ రాగానే ఇన్ని ఆట పట్టిస్తాను అని చెప్పి వెనక దాచుకుంటూ ఉంటుంది మామిడికాయని. ఏంటి జాను చేతిలో వెనకాల ఏముంది చూపించు చూపించు అని చెప్పి ఇక అలా వాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ కిచెన్లో నుంచి ఇటు హాల్ దాకా వచ్చేస్తారు. అప్పుడే దేవయాని వచ్చి తట్టుకోగానే ఇక పడిపోతూ ఉంటుంది, పట్టుకుంటారనమాట. దేవయాని పడదు, ఇక మామిడికాయ కింద పడిపోతుంది. ఏంటి చూసుకోవా నువ్వు అని చెప్పి అనగానే నేనేదో ఆట పట్టిద్దామని చెప్పి ఇలా వచ్చాను, ఇలా అయిపోయింది మా అంతే ఏం లేదు అని చెప్పి వివేక్ కొంచెం కవర్ చేస్తూ ఉంటాడు. ఏంటిది అని చెప్పి రాజేశ్వరి కూడా వచ్చి, ఏ పెళ్ళైన కొత్త దంపతులు, అందులో జాను మామిడికాయ కోసం ఆరాట పడుతుందంటే అంటే నీ కోడలు నీళ్ళు పోసుకోపోతుంది, తను ప్రెగ్నెంట్ అనుకుంటా అని చెప్పి అనగానే ఇక్కడ జాను నేనేదో వివేక్ని ఆట పట్టిద్దామంటే టాపిక్ ఏంటి సీరియస్ అవుతుంది అని చెప్పి జాను అలా అనుకుంటూ ఉంటుంది. ఇదంతా పైనుంచి మనీషా చూస్తూనే ఉంటుంది. ఇక దేవ్యాని అందుకొని, అవును జాను అసలు నీకు పెళ్ళై 6 నెలలు అయింది, నాకైతే పెళ్ళైన 3వ నెలకే నేను ప్రెగ్నెంట్, నీకు 6 నెలలైనా కూడా ప్రెగ్నెన్సీ ఏమీ లేదంటే నీలో ఏదో లోపం ఉన్నట్టే ఉంది అని చెప్పి అనగానే, ఏంటి మామ అలా అంటావు, దేవుడు ఇవ్వాలిగా అని చెప్పి అనగానే ఇక రాజేశ్వరి కూడా అంటుంది, దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు వస్తాడులే అని చెప్పి అంటూ ఉంటే దేవుడు కాదు అసలు ముందు దీంట్లో లోపం ఉంటే దేవుడు ఏమిస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది దేవయాని అంటుంది, వదిన నువ్వు మధ్యలో మాట్లాడుకు, నీలాగా ఈ జాను పిల్ల జర లేకుండా పోతుందేమో, ఏంటో దీని రాత అని చెప్పి దేవయాని అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక జాను బాధతో అక్కడి నుంచి కిచెన్లోకి వచ్చేస్తుంది. ఇక రాజేశ్వరి కూడా వెళ్ళిపోతుంది. ఇక పైన ఇదంతా చూస్తున్న మనీష అనుకుంటుంది, ఈ ప్రెగ్నెన్సీ మ్యాటర్ ఏదో నాకు వర్కౌట్ అయ్యేలాగుందే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. జాను ప్లీజ్ జాను బాధపడకు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఏంటండి పెళ్ళయింది ఓకే, పెళ్ళికి ముందు తిట్టి ఇప్పుడు తిట్టి ఏంటి పడుతున్నాను కదా అని చెప్పి మీ అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటే, మా అమ్మ అన్న దాంట్లో తప్పే ఉంది, అంటే పెళ్ళి 6 నెలలైంది, పిల్లలు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా ఎవరైనా, ఒకసారి మన ఇద్దరం వెళ్ళి టెస్ట్ చేయించుకుందాము అనగానే, అంటే ఏంటి మీరు కూడా నాలో లోపం ఉందనుకుంటున్నారా అని చెప్పి కోపంగా జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క హాల్లో అక్కడే కూర్చొని రాజేశ్వరి బాధపడుతూ ఉంటుంది. వివేక్ వచ్చి వాళ్ళ పెద్దమ్మని అంటే ఓదారుస్తూ ఉంటాడనమాట రాజేశ్వరిని. అమ్మ ఇలా అంటుందని అసలు ఊహించలేదు, బాధపడకు అని చెప్పి అనగానే, పర్లేదు లేరా, అసలు మీ ఇద్దరిని నా మేనల్లుడిని ఇద్దరిని ఈ చేతులతో పెంచాను, నన్ను అత్తయ్య అత్తయ్య అని ఇద్దరు మేనల్లు ఉన్నారు, పెద్దమ్మ అని చెప్పి పిలిచే లక్ష్మి జానులు ఉన్నారు, అయినా ఒకవేళ జానుకి నాలా అవ్వకూడదురా, అలా అయితే కనుక జీవితాంతం మీ అమ్మ వేపించుకొని తింటుందిరా, జానుకి ఇది రానివ్వకు, త్వరగా హాస్పిటల్లో చూపించుకోండి అని చెప్పి రాజేశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జానుని హాస్పిటల్ తీసుకెళ్లాలని చెప్పి వివేక్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క దేవయాని కోపంగా, నా కోడలు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోకపోవాలి, అప్పుడు చెప్తా నా జాను పని, బయటపట్టి బయట గెంటేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల పైన ఇక మనీషా, ఆంటీ మీరే నాకు సొల్యూషన్ ఇచ్చారా ఆంటీ అనగానే, నేనేమిచ్చాను అని చెప్పి అంటుంది దేవయాని. ఆ ప్రెగ్నెన్సీ ఆంటీ అనగానే, నా కోడలు ప్రెగ్నెన్సీకి నీకు ఏంటి లింక్ అనగానే, అదే ఆంటీ ఇది మిత్ర నాతో ఫిజికల్గా కలిశాడు అని చెప్పి నేను తనని బ్లేమ్ చేశాను కదా, అయితే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిందని నాటకం వస్తే ఇక ఖచ్చితంగా మిత్రకి వేరే ఆప్షన్ లేక నా మెడలో తాళి కడతాడు కదా ఆంటీ అనగానే, అదేంటి అప్పుడు కలవకపోయినా కలిశాడు అని చెప్పి మిత్రని అలా అన్నావు, ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంటున్నావు, మళ్ళీ ప్రెగ్నెన్సీ అంటే చాలా టెస్ట్లు అవి తతంగం చాలా ఉంటుంది, ఇరుక్కుపోతావేమో అనిషా చూసుకో అని చెప్పి అంటూ ఉంటే, అబ్బా ఆంటీ అదంతా నేను టెస్ట్లు అవన్నీ మేనేజ్ చేసుకుంటాను, ప్రస్తుతానికైతే నేను ఢిల్లీ వెళ్లకుండా ఇదిగో ఈ ప్రెగ్నెన్సీ ఇది అన్న అనుకో సెట్ అయిపోతుంది కదా, మిత్రులతో తాళి కట్టించుకోవచ్చు, లక్ష్మిని రెచ్చగొట్టచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మి అన్ని టెస్టులు అన్ని ఆరా తీస్తుంది, లక్ష్మి నమ్మదు అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, నమ్మాల్సింది లక్ష్మి కాదు మిత్ర నమ్మితే చాలు అనగానే, చాలా రిస్క్ అవుతుందేమో, దానికన్నా నువ్వు ఢిల్లీ వెళ్ళడం బెటర్ ఏమో అని చెప్పి దేవయాని అంటుంది. ఒక్కసారి ఇల్లు దాటితే చాలా కష్టం ఆంటీ, దానికన్నా ఈ ప్రెగ్నెన్సీ రిస్కే బెటర్, నేను అయితే ఫిక్స్ అయిపోయాను అని చెప్పి అంటుంది మనీషా. మరోపక్క రూమ్లో లక్ష్మి దుప్పటదంతా సర్దుతూ ఉంటే ఇక వస్తాడనమాట మిత్ర. లక్ష్మి అది రేపు మనీషా రేపు ఢిల్లీ వెళ్ళాలి కదా అనగానే, వెళ్ళాలండి మరి ఎంక్వైరీ జరుగుతుందిగా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, అంటే మనీషాతో పాటు నేను వెళ్దాం అనుకుంటున్నాను ఢిల్లీ, అంటే ఈ ప్రాసెస్ ఎంక్వైరీ చాలా తతంగా ఉంటుంది కదా, మనీషాకి కొంచెం సపోర్ట్గా ఉంటుందని, తను ఒంటరిగా ఫీల్ అవ్వదు కదా అని చెప్పి అనగానే, అంతగా అయితే వివేక్ని పంపిద్దామండి అని చెప్పి అంటుంది లక్ష్మి. అంటే వివేక్ అయినా ఇది కొత్తదే కదా, నేను వెళ్తే బాగుంటుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. మనకి ఇక్కడ ఆఫీస్లో చాలా పనులు ఉన్నాయి కదండి, ఎందుకు అయినా మనీషా అంత పెద్ద కంపెనీ పెట్టినప్పుడు ఆ మాత్రం రిస్క్ తను హ్యాండిల్ చేయలేదా, తను చేయగలదని నాకు నమ్మకం ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి మనీషా వస్తుంది. నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ లక్ష్మి, నేను కంపెనీ పెట్టాను, అయినా ఇంత చిన్న చిన్న వాటికి నేనైతే భయపడను, మహా అయితే ఏముంది మిత్ర, అక్కడ చిన్న ఎంక్వైరీ జరుగుతుంది, ఒకరోజు కాస్త వారం రోజులు పట్టొచ్చు, అయినా నేను చేయని తప్పుకి నేనెందుకు భయపడతాను, ఒకవేళ తప్పు జరిగిందే అనుకుందాము, అయినా కూడా నేను హ్యాండిల్ చేయగలుగుతాను, మహా అయితే జైలు పెడతారేమో, నా ప్రాబ్లం మీ మీద రుద్దదలుచుకోలేదు, నేను హ్యాండిల్ చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట మనీషా. ఇక లక్ష్మి అలా చూస్తూ ఉంటుంది, ఏంటి ఈ మనీషా ప్లాన్, ఏంటి ఇలా మాట్లాడుతుంది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. సో ఇంతే అండి కమింగ్ ఎపిసోడ్లో చూపించింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.